రైతులందరికీ నమస్కారం. Karshak crop science private limited company వారి సూపర్ పవర్ అనే ఈ మిరప రకం గురించి అయితే రైతులకైతే పరిచయం చేయడం జరుగుతుంది, ప్లస్ చూపించడం కూడా జరుగుతుంది. మనం ఈ మిరప తోట చూపించే ప్రదేశం వచ్చేసరికి చిలకలూరుపేట నియోజకవర్గం యడ్లపాడు మండలం సొలస గ్రామం అనే ఈ గ్రామంలో ఈ మిరప తోటనైతే చూపించడం జరుగుతుంది. తర్వాత మన దగ్గర రైతు కూడా ఉన్నారు. అన్న, మీ పేరన్న?
మంచిగా వెంకట్రావు.
మంచా వెంకటరామయ్య అనే రైతు. ఎన్ని ఎకరాలు వేశారు?
మూడు ఎకరాలు వేసాము.
మూడు ఎకరాలు అయితే వేయడం జరిగింది. తర్వాత ఇదే పొలం పక్కన ఉన్న పరమేశ్వర్ రెడ్డి గారిని కూడా ఈ ఫీల్డ్ గురించి అడగడం అయితే జరుగుతుంది. ఒక్కసారి దగ్గరకు వచ్చి చూసుకోండి. ఇట్లా ఈ పంట వయసు వచ్చేసరికి తొంభై రోజులే. పూర్తిగా మీకు కింద నుంచి పైదాకా కాపు అయితే రావడం జరిగింది. చూడండి, కొన్ని వెరైటీలలో ఉన్న లక్షణాలు ఏంటంటే అధిక కాపుబడి అంతటితోనే ఆగిపోతాయి. కానీ ఈ వెరైటీకి అలాంటి లక్షణం లేదు. అంటే కింద బరువు ఎంతున్నా కానీ మీరు ఒక్కసారి ఇక్కడ చూసుకోండి, కింద స్టెప్ అయితే రావడం జరిగింది, పైన టెన్త్ అయితే మళ్ళీ రావడం జరుగుతూ ఉంది. తర్వాత పూత కూడా ఒకసారి చూడండి, మొత్తం మూడెకరాల ఫ్లాట్ కూడా ఒకే లెవెల్లో ఉంది, ఎగుడు దిగుడు లేకుండా. ప్లస్ ప్లాంట్ ఎదుగుదల గ్రోతింగ్ కూడా చాలా బాగుంది. ఒక్కసారి చూడండి ఎంత గ్రీనిష్గా ఉందంటే అంత గ్రీనిష్గా ఉంది. ప్లస్ వచ్చేసరికి పూత కూడా రావడం జరుగుతుంది. తర్వాత ఈ ఈ వెరైటీలో సూపర్ పవర్ అనే వెరైటీలో ఎలాంటి ఇబ్బందులు ఏమన్నా పడ్డారో రైతునైతే అడగడం జరుగుతుంది. అన్న, మీరు ఈ వెరైటీ వేసినప్పుడు ఎలాంటి ఇబ్బందులు అంటే కొన్ని వెరైటీలకు తెగుళ్ళు రావడం జరిగిద్ది, ప్లస్ వైరస్ రావడం జరిగిద్ది, వేరుకుళ్ళు రావడం జరిగిద్ది. ఈ మూడు ఎకరాల ఫ్లాట్లో ఈ సూపర్ పవర్ అనే వెరైటీ ఇంత చాలా చూడటానికి చాలా చక్కగా ఉంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఎక్కడన్నా తగిలాయా
ఏ రకమైన వ్యాధులు ఏం రాలేదండి.
తెగుళ్ళు పరంగా కానీ?
తెగుళ్ళ పరంగా ఏం రాలేదండి.
ఎందుకంటే కొన్ని వెరైటీలు కాపు అధికంగా పడి పండుగకు వస్తాయి.
ఏం రాలే, ప్రస్తుతానికి రాలేదండి ఇప్పటికే.
ఈ లక్షణం ఏమైనా కనబడతాయి ఈ వెరైటీలో? మనం కర్షక్ సీడ్స్ వాళ్ళది సూపర్ పవర్ అనే వెరైటీ కదా, మీకు కాపు పరంగా ఎలా అనిపించింది?
కాపు వచ్చిన పూతల్లా సెట్ అయిపోతుందండి ఎమ్మటే.
వచ్చి రైతు సోదరులారా, అంటే కొన్ని వెరైటీల లక్షణం ఏంటంటే పూత రాగానే కాయ అవ్వడానికి కొన్ని వెరైటీలు టైం తీసుకుంటాయి. కానీ ఈ వెరైటీకి సూపర్ పవర్ అనే ఈ వెరైటీకి మాత్రం ఆ పూత అవ్వగానే వెంటనే కాయ అయ్యే గుణం ఉంది ఈ వెరైటీకి, అంత మంచి వెరైటీ. తర్వాత చూసుకున్నట్టయితే ఈ కాయలు చూడండి, లావులు, ఈ వెరైటీలో లావులు చూసుకోవచ్చు. పండు పచ్చి రెండు చూపిస్తున్నా. మన ఇక్కడ పరమేశ్వర్ రెడ్డి గారు అయితే మన పక్కన ఉన్నారు. అన్న, మీకు ఈ వెరైటీ గురించి ఏమనిపించిందో రైతులకు చెప్పండి, ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
ఈ variety number one Karshak crop sciences వారిది సూపర్ పవర్. అన్ని కాయలు సమానమైన సైజులో మేలు రకం రంగులో మంచి నాణ్యత కలిగిన విత్తనం ఇది. రంగు కూడా క్వాలిటీ బాగుంది. పండిన కాయలు కూడా మంచి రంగులో ఉన్నాయి. కోత కూలి నలుగురితో అయిపోతుంది కింటా కాయలు అనేది. అది ఒకే కోత దిగుతుంది. దాదాపు పదిహేను క్వింటాలు ఇప్పుడు కోత ఈ చేలో ఉంది. మళ్ళీ తళ్ళు ఇస్తే కొంది తడి పెట్టే కొంది ఐదు క్వింటాలు పెరుగుతూ ఉంటుంది. వరుసన ఐదు క్వింటాలు రెండు మూడు తళ్ళు వేయగలిగితే పది క్వింటాలు అనేది అవలేలుగా ఉంటుంది. ఇప్పుడు ఎలాంటి బొబ్బర కానీ ఎలాంటి తెగులు అనేది లేదు.
దీంట్లో చాలా మంచి గుణం ఉంది. ఇది లేబర్ ఛార్జీ మాత్రం బాగా తక్కువగా ఉంటుంది. మార్కెట్ రేటు అధిక రేటు పలుకుతుందని మేము అనుకుంటున్నాం.
అంటే లావు వెరైటీలు కాబట్టి రేటు కూడా మంచి రేట్ అయితే పట్టడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో లావులకు ఉన్నంత డిమాండ్ ఇంకొక వేరే వెరైటీలకైతే ఉండదు. తర్వాత చూసుకున్నట్టయితే వైరస్ వైరస్ పరంగా మీకేమన్నా
వైరస్ ఏం పెద్దగా కనపడలేదండి, ఎక్కడన్నా ఒక చెట్టు తగిలినాయి.
కామన్గా రైతు మాటల్లో చెప్పేది ఏంటంటే ఎక్కడన్నా వైరస్ కనపడటం అనేది సహజం. ఎక్కడన్నా అంటే మూడు ఎకరాల్లో ఇరవై చెట్లు పది చెట్లు కనబడటం సహజం. ఎందుకంటే మనం ఒక్కోసారి మందు కొట్టినప్పుడు ఒక్కోసారి మందు తగలకపోవడం కూడా జరిగిద్ది. అలాగా ఈ ఇక్కడ చూ
ఆకు కాయ ఒకే రంగులో ఉంటుందండి. పండితే బాగా లుకింగ్ భలే ఉంటుంది అసలు.
రైతు ఏమంటున్నాడంటే పక్క పొలం రైతు ఇతను పండిన తర్వాత ఇంకా మంచి ఎరుపు వస్తుంది, ఈ కాయ నలుపు ఉన్నది కదా, ఇంకా ఎరుపు రావడానికి చాలా ఆస్కారం ఉంటుంది అని పరమేశ్వర్ రెడ్డి అయితే చెప్తున్నారు, పక్క పొలం రైతు ఇతను. తర్వాత చూసుకున్నట్టయితే ఇంకా మీరు ఇతని పొలంలో కన్నా మీరు దీని మీద ఫోకస్ ఎక్కువ పెట్టినట్టుంది పక్క రైతు.
అవునవును,
ఒకసారి ఇంకేమన్నా లక్షణాలు రైతులకి ఏమన్నా చెప్పగలరా ఈ వెరైటీలో?
ఇది వేసుకోదగ్గ విత్తనం అండి, ఎప్పుడైనా ఇబ్బంది లేదు. రైతులు మాత్రం చాలా కూలి తక్కువ అయిపోతుంది. అయితే సైజు మాత్రం ఏ ఇటువంటి సైజు ఎక్కడ చూడలేదు. దాదాపు నాలుగు నాలుగు పైన ఉంటుంది కాయ, మంచి లావు ఉంది. దగ్గర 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 కాయలు మోయనమైన ఎత్తులో కాయ కూడా ఒకేసారి మగ్గుతుంది. పంట ఒకేసారి వచ్చింది. తర్వాత స్టెప్ కొడితే మళ్ళీ పెరుగుతుంది.
అదే అదండి రైతు సోదరులారా, ఈ పొలం వేసిన రైతు ఉన్నాడు, ప్లస్ పక్క పొలం రైతు అయితే ఉండడం జరిగింది. ఇంకేమన్నా చెప్పదలుచుకున్నారన్న రైతులకి?
ఏం తెగుళ్ళు ఏమి ఆశించలేదండి. ఇది నెంబర్ వన్ విత్తనం. పూత పిందె వెంటనే సెట్ అవుతుంది. పండుగ కానీ ఏమి ఎలాంటి లక్షణాలు లేవు. బుడ్డలు కానీ బుడ్డలు కానీ అన్ని కాయలు సమానంగా ఉండే. ఏ విత్తనంలో చూడలేదు ఇలాంటిది సమానమైనటువంటి కాయలు. అన్నీ కొన్ని ఎగుడు దిగుడుగా ఉంటుంది. ఇది నాలుగు కాయలు యూనిఫామ్గా ఉంది.
అవును.
దీనివల్ల ఎలాంటి రిస్క్ లేదు.
ఓకే.
ఎప్పుడైనా ఎవరైనా వేసుకోదగ్గ ఎనీ టైం వేసుకోవచ్చు ఈ విత్తనాన్ని.
అదండి రైతు సోదరులారా, ఆ పొలం రైతు అయితే ఇక్కడే ఉన్నాడు. పక్క పొలం కూడా నెక్స్ట్ సంవత్సరం ఇదే వెరైటీ వేసుకోవాలన్న ఆసక్తితో దీని మీద అయితే కొంచెం చాలా ఇంట్రెస్ట్ పెట్టాడు, కొంచెం కాదు చాలా ఇంట్రెస్ట్ పెట్టాడు పక్క పొలం రైతు.